కరోనా కారణంగా నష్టపోయిన ప్రైవేటు ఉపాధ్యాయులు, అధ్యాపకులు తమకు తాము సాయం చేసుకునేందుకు ఒక యూనియన్గా ఏర్పడ్డారు. ఇందులో భాగంగా పలు జిల్లాల్లో పర్యటిస్తూ స్థానిక నాయకుల సాయం అభ్యర్థిస్తున్నారు. గురుదక్షిణ పేరిట యూనియన్ ఏర్పాటు చేసి కరీంనగర్ ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడారు. ఇప్పటి వరకు పలువురు దాతల సాయంతో 1000 మంది ప్రైవేటు ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు సాయం చేశామని గురుదక్షిణ ప్రతినిధులు తెలిపారు. కరీంనగరానికి చెందిన ప్రముఖులు, ప్రజాప్రతినిధులు ముందుకొచ్చి తమకు సాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రైవేటు ఉపాధ్యాయులు ఆత్మహత్యల బారిన పడకుండా ప్రభుత్వం కాపాడాలని కోరారు. ఆయా ప్రైవేట్ పాఠశాల మేనేజ్మెంట్లు కూడా స్పందించాలన్నారు. ఈ కార్యక్రమంలో గురుదక్షిణ సంఘం ప్రతినిధులు విజయ్ కుమార్, మద్ది పద్మ, పలువురు సభ్యులు పాల్గొన్నారు.
గురువులను కాపాడదామని ఆగస్టు 15న మంచిర్యాల కేంద్రంగా గురుదక్షిణ కార్యక్రమాన్ని private teachers and lecturers association ఆధ్వర్యం లోపల నేను విజయ్ కుమార్ నార్మల్లా స్థాపించడింది. సో ఎవరైతే very poor teachers, very needy teachers ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటివరకు కూడా ఉమ్మడి హైదరాబాద్ కావచ్చు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కావచ్చు 1100 మందికి మనము మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లీస్ట్ ఇట్లా చేస్తానన్నా ఇటు యాజమాన్యాలు ఇటు ప్రభుత్వం చూసి పాపం వాళ్ళు వాళ్ళే చాలా బాధపడుతూ ఉన్నారు. సో వాళ్ళే వాళ్ళు సాయం చేసుకుంటూ ఉన్నారు. మేము ముందుకు వస్తామని వస్తారని చూస్తున్నాం, కానీ ఇంతవరకైతే ఎట్లాంటి స్పందన లేదండి. 3 నెలలుగా ఈ గురువులకు సంబంధించి పోరాటాలు చేస్తూ ఉన్నాం. ప్రతి జిల్లా లోపల ముఖ్యమైన పట్టణాల లోపల ప్రెస్ మీట్ చేస్తూ వస్తున్నాం.
ఈ కరోనా మహమ్మారి కారణంగా ఎంతోమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు ఆర్థిక ఇబ్బందులతో. సో దీని మూలంగా ఆర్థిక ఇబ్బందులు ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ కొరకు ఆదుకోవడం కొరకు మేము గురుదక్షిణ విజయకుమార్ నాలమర గారి అధ్యక్షతన స్థాపించడం జరిగింది. సో దీనిలో భాగంగా ఇప్పటి వరకు మంచిర్యాల మరి కరీంనగర్ డిస్టిక్లో 1000 మందికి పైగా టీచర్స్కి మేము సాయం చేశాము, ఆర్థికంగా మరియు వస్తువులపైన సాయం చేశాము. ఇందులో భాగంగా ఈరోజు కరీంనగర్లో మీడియా ద్వారా మనం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వాళ్ళు ముందుకొచ్చి దాతలుగా మీరు సహాయం చేయండి. అండ్ నేను గవర్నమెంట్ని కూడా కోరుతా ఉన్నాను, గవర్నమెంట్ కూడా మాకు ఎవరైతే ప్రైవేట్ టీచర్స్కి కావాల్సిన నిరుద్యోగ భృతి కానివ్వండి, జీవన భృతి కానివ్వండి, అవి మాకు అందజేయండి. ఇలాంటి టీచర్స్ ఎవరు కూడా చనిపోకుండా, ఆత్మహత్య చేసుకోకుండా, ఆర్థిక ఇబ్బందులు బాధపడుతున్న వారికి మీరే సహాయం చేయండి.